Bigg Boss house లో ప్రస్తుతం 6 మంది ఫైనలిస్ట్ గా కంటెస్టెంట్స్ అయిన సంగతి తెలిసిందే. ఇక ఇందులో భాగంగా ఆరుగురులో 6వ పొజిషన్ లో ఎలిమినేట్ అయ్యింది ప్రియాంక. ఇక ప్రియాంక 6వ పొజిషన్ లో నువ్వు ఎలిమినేట్ అయ్యావని నాగార్జున చెప్పగానే కొంచెం ఎమోషనల్ అయ్యింది. ఎందుకు అంటే కనుక చివరి వరకు వచ్చాను కానీ చివరిలో ఓడిపోయానంటూ ఎమోషనల్ అవ్వడంతో అందరూ ధైర్యం చెప్పి ప్రియాంకని బయటకు పంపించారు. ఇక ప్రియాంక బయటకు వచ్చిన తర్వాత నాగార్జున గారు హౌస్లో ఉన్న ఐదుగురు గురించి చెప్పు అని అనగా ఒక్కొక్కరుగా ముందుగా శివాజీ అన్న మీద నీ అభిప్రాయం ఏంటి అనగానే, శివాజీ అన్న చాలా మంచోడు సార్, శివాజీ అన్న ప్రశాంత్కి ఇచ్చిన బూస్టప్ మాకిచ్చిండుంటే మేము కూడా బహుశా తప్పులు చేయకుండా అక్కడ ఉండేవాళ్ళమేమో అంటూ చెప్పుకొచ్చింది. మరి శివన్న మీకెప్పుడు చెప్పలేదంటే చెప్పాడు సార్, కానీ అంతా అయిపోయిన తర్వాత చేతులు పట్టుకుంటే ఏముంటుంది అంటూ ఒక సామెత కూడా శివన్న మీద చేసింది. ఇక తర్వాత అమర్దీప్ మీద నీ ఒపీనియన్ ఏంటి అంటే, అతిగా ఆలోచిస్తాడు సార్, అతిగా ఆలోచించడం వల్లే వాడు ఇలా బోల్తా పడ్డాడేమో అనిపిస్తుందని చెప్పుకొచ్చింది. అయితే మరి నీ ఫ్రెండ్ విన్నర్ అవుతాడని అనుకుంటున్నావంటే, లేదు సార్, అవ్వాలని కోరుకుంటున్నాను, మరి ఏం జరుగుద్దో అంతా దేవుడి దయ అంటూ చెప్పింది. మరి నీ తమ్ముడు ప్రశాంత్ గురించి ఏం చెప్తావు అంటే, నిజంగా సూపర్ సార్, ఒక కామన్ మ్యాన్గా ఎంట్రీ ఇచ్చి ఎవరి సపోర్టు లేకుండా వాడి కష్టాన్ని వాడు నమ్ముకొని ఇన్ని రోజులు హౌస్లో కొనసాగాడు అంటే వాడి గురించి ఎంత చెప్పినా తక్కువే అవుతుంది. ప్రశాంత్ని మొదట్లో తప్పుగా అర్థం చేసుకున్నాను, కానీ రాను రాను వాడేంటో అన్న తెలిసిన తర్వాత వాడితో బాండింగ్ చాలా బాగుంది సార్. కానీ తెలిసే లోపే కొన్ని కొన్ని నష్టాలు జరిగిపోతూ ఉంటాయి కదా, అలా జరిగిపోయాయంటూ ప్రశాంత్ గురించి చాలా గొప్పగా చెప్పింది. అంతేకాదు, నాకు అనిపిస్తుంది సార్ ఈ సీజన్ విన్నర్ పక్కా ప్రశాంతి అంటూ సంచలనమైన వ్యాఖ్యలు చేసింది స్టేజ్ మీద. ఇక తర్వాత యావర్ గురించి నీ ఒపీనియన్ ఏంటంటే, యావర్ కూడా చాలా మంచిగానే గేమ్ ఆడతాడు, కానీ ఒక్కొక్కసారి అగ్రెసివ్ అవుతాడు సార్. మొత్తానికి యావర్ టాప్ 4లో ఉంటాడేమో అనుకుంటున్నానంటూ చెప్పుకొచ్చింది. ఇక అర్జున్ మీద నువ్వు ఒపీనియన్ ఏంటి అంటే, అర్జున్ కూడా బాగానే ఉంటాడు సార్, అర్జున్ అన్నకు కూడా పేరెట్టాల్సింది ఏమీ లేదు, కానీ అర్జున్ అన్న ఇప్పుడు వచ్చే కన్నా ముందే వచ్చుంటే బాగుండేదేమో అని అనిపించింది. అంటే మరి టాప్ 1, టాప్ 2, టాప్ 3లో ఎవరుంటారు నీ ఉద్దేశంలో అంటే, టాప్ 1 ప్రశాంత్, టాప్ 2 శివాజీ, టాప్ 3లో అమర్, టాప్ 4 యావర్, టాప్ 5 అర్జున్ అంటూ కరెక్ట్ గా బయట ఏం జరుగుతుందో బిగ్ బాస్ స్టేజ్ మీద ప్రియాంక అచ్చుగుడ్నట్టు చెప్పింది. మరి మొత్తంగా పల్లవి ప్రశాంతే ఈ సీజన్ విన్నర్ అంటూ ప్రియాంక స్టేజ్ మీద చేసిన వ్యాఖ్యలపై మీ అభిప్రాయాన్ని జర కామెంట్ రూపంలో తెలియజేయొచ్చు కదా. మరిన్ని లేటెస్ట్ లైవ్ అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి మన.